హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజుటి వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో, అంటే పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ, పవర్ఫుల్ అయినటువంటి ఒక బీజాక్షరం ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నా. ఆ బీజాక్షరం ఎంత పవర్ఫుల్ అని అంటే అద్భుతాలను చేస్తుంది, అద్భుతాలకి అద్భుతాలను చేసి చూపిస్తుంది, మిరాకిల్స్ని సృష్టిస్తుంది. ఎలా అంటే మీకు ₹1 కోటి అప్పు ఉన్నా సరే కేవలం 3 రోజుల్లో తీర్చగలిగేటటువంటి పవర్ఫుల్ మంత్రం. మాకు అప్పులు తిప్పలు ఎక్కువ అయిపోయాయి, అప్పులు నొప్పులు ఎక్కువ అయిపోయాయి, అప్పుల వల్ల ఊపిరి సలపటం లేదు, అప్పుల వాళ్ళు ఎక్కడ కనబడితే అక్కడ నిలేస్తున్నారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంటి మీదకు వచ్చేస్తున్నారు అని చెప్పి అప్పుల ఊబిలో ఇరుక్కుపోయిన వాళ్ళందరూ కూడా ₹1 కోటి అప్పు ఉన్నా సరే ఒక గ్లాసు నీటితో 2 అక్షరాల అమ్మవారి ఈ బీజమంత్రాన్ని చెప్తే చాలండి, మీ అప్పు ఎగిరి అవతల పడుతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ మంత్రం, అలాగే వెరీ ఎఫెక్టివ్ మంత్రం. కాబట్టి మిస్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసి ఈ అప్పుల నొప్పుల బారి నుండి సునాయాసంగా సులాగ్గా బయటపడి తీరుతారని, బయటపడాలన్నదే నా కోరిక. అంత పవర్ఫుల్ అన్నమాట ఈ బీజమంత్రం. అమ్మవారి బీజమంత్రాలకు ఎంత శక్తి ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. అంతటి శక్తివంతమైన బీజమంత్రాన్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. మరి అంత పవర్ఫుల్ అయిన ఆ బీజాక్షరం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఇంతకీ ఆ బీజాక్షరం ఏంటి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇక మీరు గనక మన వీడియోకి ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అబ్బాయి మెసేజ్ పెట్టాడండి. అక్క, నేను చదువు అయిపోయింది, జాబ్ సెర్చింగ్లో ఉన్నాను, ఎన్ని కంపెనీల చుట్టూ తిరిగాను అంటే తిరిగి తిరిగి చెప్పులు కాదు నా కాళ్ళు అరిగిపోయాయి అక్క. నిజంగా నాకు సరైనటువంటి ప్యాకేజ్తో జాబ్ రావట్లేదు, నేను కోరుకున్న కంపెనీలో నాకు జాబ్ రావట్లేదు, ఏదో చాలే చాలని జీతంతో వస్తుంది కానీ అది నాకు ఏ పక్కకి సరిపోదు. అలాంటప్పుడు మీ ఛానల్లో గురూజీ గారి గురించి తెలుసుకున్నాను. ఒక్కసారి గురూజీకి కాల్ చేశానక్క. ఆయన చేసిన పూజల ద్వారా, ఆయన ఇచ్చిన పరిష్కారాల ద్వారా నాకు కేవలం 3 రోజులు తిరగకనే నేను కోరుకున్న కంపెనీలో బెస్ట్ ప్యాకేజీతో నాకు జాబ్ వచ్చిందక్క. నేను ఎంత హ్యాపీగా ఉన్నా అంటూ ఆ అబ్బాయి తన హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాడండి.
మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికెలో పరిష్కరించి చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు మేము నేరుగా వెళ్ళాలా, కాంటాక్ట్ అవ్వాలా, అంత దూరం వెళ్ళలేము, మా ఇంట్లో ఒప్పుకోరు అన్న ప్రసక్తే ఉండదు. మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటని కాలి మీద కాలు వేసుకుని కూర్చుని మీ సమస్యకి మీరు పరిష్కారం అన్నది అందుకోవచ్చు. అలా అందుకోవాలంటే ఇక్కడున్న నెంబర్కి కాల్ ట్రై చేసేయండి. 7386242425 నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోలేనివి. అలాంటి వాటన్నింటికీ చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియోలోకి వస్తే, మనం ఎలాంటి కోరిక అయినా సరే, ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే, కావాలనుకున్నా సరే 3 రోజుల్లోనే మనం కోరుకున్న అమౌంట్ అనేది మనకు రావటం జరిపించే ఒక అద్భుతమైన మాటని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఒక బీజాక్షరాన్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. దీనికి మీకు కావాల్సిందే కేవలం ఒకే ఒక్క గ్లాస్ నీళ్ళండి. ఒక్క గ్లాసు నీళ్లు ఉంటే చాలు. ఇక్కడ మీకు డబ్బులు ఖర్చు అవుతాయన్నది లేదు, లేదు మీ సమయాన్ని వృధా చేయాల్సిన పని అంతకంటే లేదు. సింపుల్గా చిటికేసినంతలో ఈజీగా చేసుకునేటటువంటి ఒక పరిహారం. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు చేసుకునేటట్టు ఒక పరిహారం. నోరు తిరగని వారు సైతం చేసుకోవచ్చు. అంతటి అద్భుతమైన మాటని ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. ముఖ్యంగా ఈ ఒక్క గ్లాసు నీళ్లతోనే మన కోరికలు తీరిపోతాయి, మనం అనుకున్నది జరుగుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా ఎవరైతే కోరుకుంటున్నారో వారికైతే తప్పకుండా వారు అనుకున్న అమౌంట్ అనేది ఖచ్చితంగా 3 రోజుల్లోనే అందుతుందండి. మన లైఫ్లో మనకు అనుకున్నది జరగనప్పుడు, మనం కోరుకున్నది మనకు సొంతం కానప్పుడు మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటాం, నిందిస్తూ ఉంటాం, భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం, తిడుతూ ఉంటాం. ఎలా? నా రాతే ఇంత, నా తలరాతే ఇంత, నా బతుకే ఇంతలే, నాకు ఏదైనా కలిసి వస్తుందా, నాకు ఏనాడు జరిగిందని ఈనాడు జరుగుతుందని ఆశపడ్డానికి నేను అనుకున్నది ఏది కూడా నాకు సొంతం అవ్వదు, అది నేను కోరుకున్నాను, అది నాకు రాదులే, నాకు తెలుసు. ఇలా నెగిటివ్ థాట్స్ని మనం రిలీజ్ చేసి యూనివర్స్లోకి వదులుతూ ఉంటాం, విశ్వానికి అందిస్తూ ఉంటాం. విశ్వం ఏంటి అంటే మనం పదే పదే ఏది పలుకుతామో, మన నోటి వెంట ఏదైతే పదే పదే వస్తుందో దాన్ని తీసుకుని మళ్ళీ తిరిగి మనకి ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ థాట్స్ కానీ ఇలా మనం మనలోవి బయటికి వదిలినప్పుడు మళ్ళీ యూనివర్స్ మనకు, విశ్వం మళ్ళీ అవి అందిస్తుంది. అలా కాకుండా నేను అదృష్టవంతుడిని, నేను ఒక మనీ మ్యాగ్నెట్ని, నేను ఏం కోరుకుంటే అది జరుగుతుంది, నాకు తెలుసు నేను ఇది చెయ్యగలనని, నాకు తెలుసు అది నేను సంపాదించగలనని, నాకు తెలుసు నేను అది సాధించగలనని. ఇలా మాట్లాడండి. ఒక పాజిటివ్ థాట్స్ని యూనివర్స్లోకి రిలీజ్ చేయండి. వెంటనే యూనివర్స్ దాన్ని గ్రహించి మీరు ఎలా అయితే మీ పాజిటివ్ని రిలీజ్ చేశారో అంతకు మించి డబుల్ పాజిటివ్ని మీకు అందిస్తుంది. ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు పెద్దలు కూడా, మన మాటల్లో ఏది ఉంటే మన చేతుల్లో అదే ఉంటుంది. మాటలు చేతుల్లో ఎలా ఉంటే మన జీవితం అలా ఉంటుంది, మన తలరాత అలా ఉంటుంది అని పెద్దలు అంటుంటారు, అనుభవజ్ఞులు అంటుంటారు, సంపన్నులు కూడా అంటూ ఉంటారు, సక్సెస్ఫుల్ పర్సన్స్ కూడా అంటూ ఉంటారు కదా. అలానే ఎప్పుడూ కూడా మనం నెగిటివ్గా ఆలోచించకూడదు. నా బతుకు ఇంతేలే, ఇది ఎప్పుడూ ఇంతే, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది, ఇంతకు మించి నేను ఇంకా ఎదగలేను, ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరిందంట. ఇట్లాంటి సామెతలు చెప్పుకుంటూ బతికేస్తూ ఉన్నాం, మనల్ని మనం తగ్గించుకుంటూ ఉన్నాం. అంటే మనలో పాజిటివ్ నెగిటివిటీని నింపేసుకుంటూ ఉన్నాం ఎదగకుండా. ఎప్పుడు కూడా మనలో ఉన్న నెగిటివ్ని రిలీజ్ చేసేయాలి. ఇలా మనం ఏది అనుకుంటామో దాన్ని యూనివర్స్ తీసుకుంటుంది. కాబట్టి ఎప్పుడు మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి స్థాయిలో ఉంటే మన భవిష్యత్తు కూడా మంచి స్థాయిలో ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా నాకు డబ్బులు కావాలి, నాకు ఏ కష్టము రాకుండా నేను సంతోషంగా ఉన్నాను, నాకు భగవంతుని యొక్క అలాగే విశ్వశక్తి నాకు అనుకూలంగా ఉన్నాయి, నేను ఏం చెయ్యాలని పోయినా కూడా భగవంతుడు యూనివర్స్ నాకు హెల్ప్ చేస్తున్నారు, కాబట్టి నేను వెళ్ళిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది అని తలుచుకున్నప్పుడు తప్పకుండా అవి ఈ విశ్వానికి కనెక్ట్ అయ్యి మనకు ఏమి ఇవ్వాలో అది ఖచ్చితంగా విశ్వం మన దగ్గరికి చేర్చుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచ శక్తి అంటే యూనివర్స్ శక్తి పంచభూతాల శక్తి. ఈ ప్రపంచాన్ని ప్రకృతితో పోలుస్తూ ఉంటారు, యూనివర్స్ని ప్రకృతితో పోలుస్తూ ఉంటారు. కాబట్టి మోస్ట్ పవర్ఫుల్ అండి. అయితే తప్పకుండా మనం ఏం కోరితే అవి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి ఏంటంటే మనకు రావాల్సిన డబ్బులు అందకుండా ఉంటాయి. మనకు ఎవరైనా ఇవ్వాల్సినవి కానీ, మనకు చెందాల్సినవి కానీ, మన సంపాదన కానీ, ఏదో ఒకటి మనకు రావాల్సిన లాభాలు కానీ, ఇలా మనకు రావాల్సిన డబ్బు బేస్ చేసుకొని మనం ఎన్నో ప్లాన్స్ చేసుకుంటాం. ఎందుకంటే మనం మనుషులం కదా, నిత్య ఖర్చులు ఎన్నో ఉంటాయి వాటి కోసం. కానీ అవి రానప్పుడు ఏమవుతుందంటే మన జీవితం ఒకసారి తలకిందులైపోతుంది. ఆ డబ్బు లేనిది ఏది కూడా ముందుకు వెళ్లకుండా పోతుంది. అలా డబ్బు కోసం ఆలోచిస్తున్నప్పుడు ఇలా కనుక చేశారు అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న డబ్బు మీకు వస్తుంది. మీరు ఇక్కడ నేను చెప్పినట్టు పాజిటివ్ మైండ్ సెట్తో కనుక ఒక గ్లాసు నీళ్లతో ఇట్లా చేశారు అంటే మీ కోరికలు తీరిపోతాయి. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని అనుకుంటే మన ఛానల్లో ఎన్నో వారాహి మంత్రాలు, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ప్రతి ఒక్కటి చెప్పుకుంటూనే ఉన్నాం. ఎన్నో పూజలు, పరిహారాల గురించి కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. మేనిఫెస్టేషన్స్ గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా చెప్పుకుంటున్నాం. అందులో భాగంగానే మనం డబ్బు ఏదైతే ముఖ్యంగా మనకు ఎంత డబ్బు కావాలి అనుకుంటున్నామో అది కోరుకుని ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ పరిహారం చేయండి. తప్పకుండా మీరు కోరుకున్న అమౌంట్ మీకు అన్నది 3 రోజుల్లో అంటే 36 గంటల్లో మీకు వస్తుంది. మీరు ఏది కావాలో కోరుకుని ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా పరిహారం తప్పకుండా చెయ్యండి. మీరు అనుకున్న అమౌంట్ అన్నది వస్తుంది. అది మనకు రావాల్సిన డబ్బు రాకపోయినా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మన అవసరానికి డబ్బు అనేది ఎవరిని అడగలేం. ఒకవేళ అడిగినా ఎవరు ఆ సమయానికి ఇవ్వలేరు. కాబట్టి అలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో, అలాంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం మన చిన్న చిన్న కోరికలు ఇలాంటివి విశ్వశక్తికి చెప్పుకున్నప్పుడు దైవానుగ్రహంతో, విశ్వశక్తి సహాయంతో తప్పకుండా మనకు కావాల్సింది మనకు అందుతుంది. ఎందుకంటే మనం న్యాయబద్ధంగానే కోరుకుంటున్నాం కాబట్టి. ఇక మీరు దీనికి ఏం కావాలి అంటే ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకోండి. ఆ గ్లాసు కూడా గాజు గ్లాసు అయ్యేటట్టు చూసుకోండి. నీళ్లు అంటే పంచభూతాల్లో ఒకటే ఉంటుంది కాబట్టి నీరు చాలా శక్తివంతమైనది. మనం ఏం కోరుకుంటున్నామో మనకు తిరిగి వస్తుందన్నమాట. అందుకే చాలామంది నదీ స్నానాలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే నీటికి అంత శక్తి ఉంది కాబట్టి. నదీ స్నానం చేసేటప్పుడు సూర్యుడికి నీళ్లు వదిలి అర్ఘ్యం ఇచ్చి మన కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుందని అంటారు. మనం అలా చేయలేం కాబట్టి మన ఇంట్లోనే మనం ఒక గ్లాస్ నీటితో ఆ విధంగా చేసుకుని అంత ప్రతిఫలాన్ని మనం పొందవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాసు అన్నది గాజు గ్లాస్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే నీళ్లు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మన మాటల్ని, మన భావాలని, మన ఫీలింగ్స్ని అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి గాజు గ్లాస్ తీసుకోండి. అలా తీసుకున్నాక మీరు ఒక చేతిని గాజు గ్లాస్ మీద మూసి ఉంచండి. తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోండి. మీకు ఎంత డబ్బు కావాలి అంటే మీరు అవసరాలకి డబ్బు అనేది కోరుకుంటున్నారు, ఆ డబ్బైనా పర్వాలేదు. లేదా మీకు రావాల్సిన డబ్బు, ఆ డబ్బు అనేది కోరుకోండి. లేదా మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి. ఈరోజు రోజు మాకు ఒక 5,000 వస్తుందండి, మాకు 10,000 కావాలి, అని కోరుకోండి. అలా కూడా కోరుకోవచ్చు. అలా ఒక డబ్బు ఒక విషయమే కాదండి. ఆరోగ్యం కోసం, పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, జాబ్ కోసం, అలాగే ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం, దేనికోసమైనా కూడా చేసుకోవచ్చు. పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, వారికి సంతానం కావాలన్నా, ఉద్యోగాలు దేనికైనా చేసుకోవచ్చు. ఇక ఈ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఓం శ్రీం. ఈ రెండక్షరాల బీజాక్షరాన్ని మీరు నీళ్లు తాగేటప్పుడు 11 సార్లు కానీ లేదా 24 సార్లైనా కూడా చెప్పుకోండి. మీకు ఇంకా ఓపిక ఉందంటే ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకున్నాక ఆ నీటిని మీరు తాగేయండి. ఒకవేళ పిల్లల కోసం లేదా ఇంకెవరి కోసమైనా చేస్తున్నారు అంటే వారి కోసం మీరు దేనికోసం కోరుకుంటున్నారు అన్న కోరిక చెప్పుకొని మీరు 21 సారి కానీ 11 సార్లు కానీ ఓం శ్రీం అన్న అమ్మవారి బీజాక్షరాన్ని చదువుకొని ఆ నీళ్లు వాళ్ళు మీకు అందుబాటులో ఉంటే, ఇంట్లో ఉంటే వాళ్ళ దగ్గర తాగించేయండి. లేదండి వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం అంటే వాళ్ళు తాగినట్టు ఫీల్ అయ్యి మీరు తాగేసేయండి. ఆ ప్రతిఫలం వాళ్లకు ఖచ్చితంగా వెళ్తుంది. మీరు గనక శ్రద్ధ పెట్టి నమ్మకంతో చేశారు అంటే 3 రోజుల్లో ఎంత అప్పు అయినా సరే అండి ఇట్టే కరిగిపోతుంది, మంచులా కరిగిపోతుంది. ఆ అప్పు తీర్చటానికి, ఆ డబ్బు రావటానికి మీకు దారులు కనబడతాయి, అవకాశ మార్గాలు కనిపిస్తాయి, ఎవరో ఒకరు సహాయం చేయటం అవుతుంది. అంతేకాని ఏదో గాల్లో నుంచి డబ్బులు రాలిపోయి మన అవసరాలు తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి అన్నది కాదండి. మనకు థాట్స్ వస్తాయి, ఆలోచనలు వస్తాయి, వాటిని వెతుక్కోవటానికి మార్గాలు అన్నవి కనిపిస్తాయి. ఎవరో ఒకరు మనకు సహాయం అన్నది చేస్తారు. ఇక ఎప్పుడు చెయ్యాలి అంటే, ఎన్నిసార్లు చెయ్యాలి అంటే, రోజులో మీరు నీళ్లు తాగేటప్పుడు ఎప్పుడైనా ఇలా చెప్పుకొని తాగొచ్చు. ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, మీ కోరిక తీరేదాకా. ఇక డబ్బు కోసం చేసేవాళ్ళైతే శుక్రవారం రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఇక పిల్లలకి చదువుల కోసం అయితే గురువారం రోజు స్టార్ట్ చేయండి. ఎందుకంటే విద్య, ఉద్యోగం, సంతానం ఇలాంటివి అన్నప్పుడు గురు అనుగ్రహం ఉండాలి. కాబట్టి గురువారం రోజు మొదలు పెట్టండి. మీరు ఇలా గనక చేశారు అంటే 3 రోజుల్లో అంటే 36 గంటల్లో మీ కోరిక అన్నది ఖచ్చితంగా తీరిపోతుంది. కొంతమందికి అన్ని అనుకూలంగా ఉంటే 3 రోజుల్లో తీరుతుంది, లేదా కొంతమందికి 4-5 రోజులు, లేదా ఒక 11 రోజులు, 21 రోజు పట్టచ్చండి. అంతలో మాత్రానికి నిరాశ పడిపోకండి. కాస్త ఓపికతో రోజు ఇలా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.